Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో సూపర్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది కొబ్బరి పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి ఈ కొబ్బరి పచ్చడి వేసుకొని తింటే బా టమ్మీ ఫుల్గా తినేయొచ్చు. ఇంకా టమ్మీ సరిపోకపోయినా ఇంకా ఇంకా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి నేను ఏ స్టైల్లో చేస్తున్నానో ఒక లుక్ అయితే వేయండి రెసిపీ మీద. ఫస్ట్ కడాయిలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. అంటే మన దగ్గర ఉన్న కొబ్బరికి క్వాంటిటీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నేనైతే 3 టేబుల్ స్పూన్ యూస్ చేశాను. తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని లో ఫ్లేమ్లో వేపుకుందాం ఫస్ట్ 5 మినిట్స్. తర్వాత కొంచెం వేగిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి పెంచుదాం మంటని. ఇవి వేగడం స్టార్ట్ అయ్యాయంటే మనకి వీటిలో నుంచి నొరగ అనేది వస్తుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా నొరగ వస్తుంది అంటే ఇవి వేగుతున్నాయి, వేగడం స్టార్ట్ అయింది అని చెప్పి, I mean done అయింది అని. ఇవి ఇలా వేగడం కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత ఇవి దించేసే ముందు ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక 1 మినిట్ అలా వేపుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో ఇంకొంచెం ఇంకా ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, 2 టేబుల్ స్పూన్ సాయి మినప్పప్పు లేదా మినపగుళ్ళు. నాకు ఈ తెలుగు లాంగ్వేజ్ పడే కన్ఫ్యూజన్గా ఉందండి చెప్పడానికి. ఇంగ్రీడియంట్స్ వేసుకొని ఒక 3 మినిట్స్ కుక్ చేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు కుక్ చేసుకొని ఇవి కూడా బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత మిర్చీలు వేపుకోవాలండి. నేను ఒక 10 పచ్చిమిర్చి, 10 నుంచి 15 ఎండుమిర్చి తీసుకున్నానండి. ఇవి రెండు వేస్తేనే చట్నీ కలర్ బాగా ఉంటుంది. మీకు తెలుసు కదా, నేను ఏ చట్నీ వేసినా రెండు కలిపి వేస్తాను. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టిన చింతపండు కూడా వేసుకొని వేపుకుందామండి. ఇవన్నీ వేగిన తర్వాత మిర్చీలు, చింతపండు మొత్తం వీటిని కూడా ఒక ప్లేట్లో తీసుకొని లాస్ట్లో ఒక చిన్న టమాటా, మన కొబ్బరికి క్వాంటిటీకి సరిపడా ఒక టమాటాని ఫ్రై చేసుకొని వేసుకుంటున్నాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్, మీకు కావాలనుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. కానీ నేనైతే వేస్తాను ఫ్రెండ్స్, బాగుంటుంది వేస్తే. ఇవన్నీ చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ మిక్సీ జార్లో మనం ఫ్రై చేసి ఉంచుకున్న కొబ్బరి, పచ్చెనపప్పు, మినప్పప్పు, టమాటా, 5-6 వెల్లుల్లి రెబ్బలు, మనం నానబెట్టి ఉంచిన చింతపండు ఉంది కదా, దాన్ని వాటర్ వేసుకొని ఫస్ట్ ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి.
ఇదంతా ఫైన్గా గ్రైండ్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం వేయించి ఉంచుకున్న ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ, చింతపండు ఉన్నాయి కదా, అవి వేసుకుందాం. ఇవి వేసి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. వేసి తర్వాత కొంచెం వాటర్ అయితే కంపల్సరీ కావాల్సి వస్తుంది. వేసి కొత్తిమీర వేసుకొని మన చట్నీకి స్ట్రక్చర్ ఎలా ఉంటుందో అలా గ్రైండ్ చేసుకోవాలి. ఒక బౌల్లో తీసుకొని దీన్ని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను చట్నీ మొత్తం. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. దీనికి ఇంకా స్పైసీ టచ్అప్ ఇవ్వడానికి తాలింపు పెడుతున్నానండి, పోపు పెడుతున్నాను. పోపు కోసం కడాయిలో మన చట్నీకి సరిపడా ఆయిల్, నేనైతే ఒక 50 గ్రాముల ఆయిల్ తీసుకున్నాను. దీంట్లో దంచిన 2-3 వెల్లుల్లి, ఒక టీ స్పూన్ అంతా ఆవాలు వేసుకొని ఒక 15 సెకండ్స్ వేపుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి కూడా ఒక 30 సెకండ్స్ వేపుకొని 2 ఎండుమిర్చి వేసి కొత్తిమీర వేసుకొని చిటపటమని సౌండ్ ఆగిపోయిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఈ పోపుని చట్నీలో వేసుకోవాలండి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఉంటుంది. ఎంత కమ్మగా ఉంటుందంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్, అంత టేస్టీగా ఉంటుంది. దీన్ని కిచిడీకి సైడ్ డిష్గా యూస్ చేస్తే ఇంకా బాగుంటుందండి, అల్టిమేట్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో ఈ చట్నీ నెయ్యి వేసుకొని తింటే అబ్బా ఎంత బాగుంటుందో. <laughs> మరి నేను చూపించిన ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో అయితే తప్పకుండా తెలియచేయండి. ఓకేనా? Thank you.
Wow, చూడడానికి ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తుంది కదా, వెంటనే ట్రై చేసేయాలనిపిస్తుంది కదా. నాకు తెలుసు మీకు అనిపిస్తుందని చెప్పి. మరి లేట్ ఎందుకు, వెంటనే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్స్లో తెలియచేయండి. మరి నా ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి friends. Thank you, bye bye.